హాయ్ అండి, welcome back my channel. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ టైంలో మనం ఎక్కువగా తినే రోడ్ సైడ్ బండి మీద అమ్మే బజ్జీ మిర్చి నా స్టైల్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ప్లీజ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ నేను బజ్జీ మిర్చి కోసం మార్కెట్లో దొరికే కొద్దిగా లావుగా దుడ్డుగా ఉండే మిర్చిని అయితే తీసుకున్నాను. తీసుకున్నాక వాటిని అయితే లోపల ఉండే గింజలు మొత్తం తీసేసాను. ఎందుకంటే చిన్నపిల్లలు తింటున్నప్పుడు పిల్లలకి వీలుగా బాగుంటుందని. ఇక్కడ నేను పావు కిలో మిర్చిని అయితే తీసుకున్నాను. వాటన్నిటిని ఇలా క్లీన్ చేసి ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత వేరే గిన్నెలోకి ఇక్కడ టీ గ్లాస్తోని 2 టీ గ్లాసులు శనగపిండి, అలాగే కొద్దిగా బియ్యం పిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ పిండి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. వాము కూడా వేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే. వేసుకొని కొద్ది కొద్ది వాటర్ వేసుకొని టెస్ట్ మొత్తం కలుపుకోవాలండి. మరీ ఎక్కువ చిక్కగా కాకుండా పలచగా కాకుండా ఈ విధంగా అయితే మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ఆయిల్ వేడైనాక ఒక్కొక్క మిర్చిని తీసి మీడియం ఫ్లేమ్లో అయితే మొత్తం మిర్చి బజ్జీలు అయితే వేసుకున్నాను. వేసుకున్నాక ఇక్కడ సగం ఉడికినాక ఇంకో సైడ్ కూడా తిప్పుకొని ఇంకో సైడ్ కూడా మీడియం ఫ్లేమ్లో అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని మొత్తాన్ని ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతే. మన మిర్చి బజ్జీ వేడి వేడిగా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటుంది. మనకి బయట తినే కన్నా ఇలా ఇంట్లో అప్పుడప్పుడు చేసుకుంటే పిల్లలు కూడా బాగా తింటారు, మనకి ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలాగే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.